మరి మర్చిపోని దేవుని మనం నమ్ముకున్నామండి. ఎవరు నమ్ముకున్నాము? మర్చిపోని, విడువని. ఇంకా కింద ఉంది ఏందో తెలుసా? దేవుడు మనందరినీ అరచేతుల్లో చెక్కుకున్నాడంట. హల్లెలూయా. ఎక్కడ చెక్కుకున్నాడు? అరచేతుల్లో చెక్కుకున్నాడు. ఈ లోకంలో కొంతమంది చెక్కుకుంటారు, వాళ్ళ పేర్లు చెక్కుకుంటారు. కొంతమంది ఇగో ఇక్కడ చెక్కుకుంటారు, ఇక్కడ ఇగో నా భార్య పేరు ఏరా, ఇక్కడ నా భార్య పేరు ఏయ్. ఇగో నేను ప్రేమించిన అమ్మాయి, నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన, సావైనా బతుకైనా అని చెప్పి ప్రేమించిన, ఇక్కడ గుర్తురాది ఏం పేరు అది? ఇక్కడ ఇక్కడ చెక్కుకుంటా నేను, ఇక్కడ చెక్కుకుంటా, ఇక్కడ చెక్కు, రకరకాల ప్రాంతాలు చెక్కుకుంటారు. చెక్కుకున్నప్పుడే అర్థమవుతుందా? చెక్కుకున్నప్పుడే, సంతోషంగా ఉన్నప్పుడే, కొద్ది రోజుల తర్వాత ఏమైందో తెలుసా? చెక్కుకున్నది చెక్కుకున్నట్టుగానే పోతుంది. అర్థమవుతుందా? చెక్కుకున్నది చెక్కుకున్నట్టుగానే ఏమైంది? దూరం. గుండెల్లో నువ్వు అన్నావు కదరా, ప్రేమిస్తా అని చెప్పేసి అన్నావు కదరా, చెక్కుకున్నావు కదరా నా పేరే అయిపోయింది, నీకు బోరు కొట్టేసినాడు. చూస్తున్నావా? ఈ లోకం ప్రేమ వదిలేసే ప్రేమ, నా యేసయ్య ప్రేమ రక్షించి పట్టుకునే ప్రేమ. హల్లెలూయా. నా ప్రేమ దేవుని ప్రేమ ఎలాంటి ప్రేమ? రక్షించి పట్టుకునే ప్రేమ. అలాంటి ప్రేమ ప్రేమిస్తున్నటువంటి యేసయ్యని ఈ రోజు మనం పట్టుకున్నామండి. ఎంతో ధన్యులం ఈ రోజు. హల్లెలూయా కదా. దేవుడు అంటా ఉన్నాడు, ఒక తల్లి మర్చిపోయినా, ఒక తండ్రి విడిచిపోయినా నేను మాత్రం విడువను, మరువను. నువ్వు ఎక్కడున్నావో తెలుసా? నా అరచేతులలో ఉన్నావు. అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, తన ఎదలోతులలో దాచుకున్న ప్రేమ, అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, తన ఎదలోతులలో దాచుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన గుండెల్లోన హత్తుకున్న ప్రేమ, ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, ప్రేమ కదా. ఏం ప్రేమ? ఏడుస్తుంటే నేను ఎత్తుకునే ప్రేమ, నువ్వు బాధలో ఉంటే నీ దగ్గరకు వచ్చి ఓదార్చే ప్రేమ, నువ్వు కష్టంలో ఉంటే నీ పక్కన కూర్చొని నీ కన్నీరు తుడిచే ప్రేమ. నువ్వు ఏడుస్తా ఉంటే ఈ లోకం ఏమంటే తెలుసా, ఇంకా ఏడవనని చెప్పేసి అంటా ఉంటది. నువ్వు బాధపడతా ఉంటే ఈ లోకం ఏమంటే తెలుసా, ఇంకా బాధపడని అని చెప్పేసి అంటా ఉంటది. నువ్వు దుఃఖిస్తుంటే లేక లోకం ఏమని తెలుసా, ఇంకా దుఃఖించదని చెప్పేసి అంటా ఉంటది. నువ్వు గుండెలు కొట్టుకునే బాధలో సమస్యలు ఉంటే కదా ఈ లోకం ఏమంటే తెలుసా, ఇంకా సమస్యలు గుండా పోనీ అని చెప్పేసి అంటా ఉంటది. కానీ నా దేవుడు అంటా ఉన్నాడు ఏందో తెలుసా, నిన్ను నేను అరచేతుల్లో చెక్కుకున్నా. హల్లెలూయా. ఎక్కడ చెక్కుకున్నాడంట? అరచేతులలో చెక్కుకున్నాడంట. అరచేతుల్లో చెక్కుకున్నటువంటి ఆయన ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే శాశ్వత కాలము ప్రేమించే ప్రేమ. హల్లెలూయా. ఎప్పటి వరకు ప్రేమించే ప్రేమ? శాశ్వత కాలము. ఇవాళ ఉండి రేపు పోయే ప్రేమ కాదు, ఇవాళ ప్రేమించి రేపు ప్రేమించకుండా ప్రేమ కాదు. శాశ్వత కాలం అంట, శాశ్వత కాలం అంట. శాశ్వత కాలం వరకు ప్రేమించే ప్రేమ మన యేసయ్య ప్రేమ. అలాంటి ప్రేమమయుని ఈ రోజు మనం ఏం చేస్తా ఉన్నాం? ఆరాధిస్తా ఉన్నామండి. ఆయన ప్రేమ ఎలాంటిదో తెలుసా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, దేవా నా వైపు చూడవా అని చెప్పేసి మొరపెడితే కదా దేవుడు అంటా ఉన్నాడు, బిడ్డ నేను నిన్నే చూస్తున్నానమ్మా అని చెప్పేసి అంటా ఉంటాడు. నువ్వు ఎప్పుడు మొరపెడతావా? నువ్వు ఎప్పుడు ప్రార్థిస్తావా? నువ్వు ఎప్పుడు కన్నీరు గారుస్తావా? నువ్వు ఎప్పుడు నన్ను పిలుస్తావా? ఎప్పుడు తండ్రి తండ్రి అని చెప్పేసి పిలుస్తావా? ఎప్పుడు పిలుస్తావా? నేను ఎప్పుడు వస్తున్నా? నువ్వు ఎప్పుడు ప్రార్థిస్తావా? నీ ఇంట్లోకి ఎప్పుడు వస్తున్నా? నువ్వు మొరపెడతావా? నీ ఇంట్లో నేను ఎప్పుడు అని చెప్పేసి నేను నీ కోసమే చూస్తున్న బిడ్డ. నువ్వు ఇన్ని రోజులు నన్ను తెలుసుకొని మొరపెడుతున్నావు చూడు, నీ కుటుంబంలో నేను కార్యాలు చేయబోతా ఉన్నా అని చెప్పేసి అంటాను.
టైం చూడు, ఫైవ్కి
దేవుడంట తలుపు దగ్గర నించొని కొడుతా ఉంటాడంట,
ఎట్లా?
ఇతర ఇతర
పిలుస్తా ఉంటాడంట, పిలుస్తా ఉంటాడంట.
ఎట్లా?
ఎన్ని మార్లు మన తలుపు తట్టిపోయిండో నా తండ్రి, కానీ మనము తెలుసుకోలేమండి. ఎక్కడ ఉన్నాం తెలుసా? మనము ఇంట్లో తాళం వేసుకొని, ఇంట్లో గొర్రెలు పెట్టుకొని మనం ఏం చేస్తాం తెలుసా?
పన్నెండు పది నిమిషాలు తక్కువ ఒకటి అవుతుంది.
గుర్ర పెట్టి నిద్రపోతూ మన ఇష్టానుసారమైన
పన్నెండు.
పన్నెండు యాభై ఒకటి.
పనులు చేసుకుంటా ఉన్నాము. మన సొంత తలంపులు కూడా మనం బయలుదేరుతా ఉన్నాము. మన సొంత ఆలోచన కూడా మనం ప్రయాణం చేస్తా ఉన్నాం. నా తండ్రి ఏం చేస్తాడో తెలుసా? తలుపు కొడతా ఉన్నాడు, బిడ్డ బిడ్డ ఒక్కసారి తలుపు తీయమ్మా, ఒక్కసారి తలుపు తీయమ్మా అని చెప్పేసి నా దేవుడు ఎన్ని మార్లు తలుపు కొట్టిపోయిండో, కానీ ఈ మట్టి బుర్రకు తెలవలేదే, ఈ మట్టి బుర్రకు తెలవలేదు. నా తండ్రి వచ్చి నా తలుపు తడుతున్నాడు, కైనా నేను నా హృదయం అనే తలుపులు తెరవలేకపోయాను కదా. ఒకవేళ తలుపు తెరిచి ఉంటే నాకు జీవితంలో ఏ మేలు జరుగును? ఒకవేళ తలుపు తెరిచి ఉంటే నా జీవితంలో ఏ కార్యం జరుగును? ఒకవేళ తలుపు తెరిచిన జీవితంలో ఏ మేలు చూస్తున్నావు, ఏ కార్యం చూస్తున్నావు కదా, అయ్యో ఎంత మూర్ఖులు అని చెప్పేసి తర్వాత బాధపడుతున్నామండి మనము. అయినా ఛాన్స్ ఇస్తున్నాడు దేవుడు, అయినా అవకాశం ఇస్తున్నాడు నా తండ్రి. ఏంటో తెలుసా? నీ తల్లి తండ్రి మరిచిన నేను నిన్ను మరువను గాక మరువను. హల్లెలూయా. మర్చిపెట్టే దేవుడు మర్చిపోయే దేవుడు కాదు.